Rakesh master చనిపోయినా సరే Rakesh master రూపం మన Annapurna studios దగ్గరకైతే వచ్చేసింది. మన Annapurna studios ఎదురుగా నించొని ఉంది చూడండి ఆయన రూపం మన కృష్ణానగర్లో.
జోహార్ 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 డాక్టర్ Rakesh master, జోహార్ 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 Rakesh master గారు, జోహార్ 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 డాక్టర్ Rakesh master, జోహార్ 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 డాక్టర్ రాకేష్ మాస్టర్, జోహార్ జోహార్ జోహార్.
అయ్యి video viral memes video viral అయితే మాత్రం మీమ్స్లోకి వస్తాడు. అన్నా అన్నా.
గైస్, Rakesh master గారు ఎప్పుడైనా పడుకునేటప్పుడు ఎన్టీ రామారావు గారిని చూసి పడుకుంటారు. పొద్దున్న లేచిన తర్వాత కూడా ఆయన ముఖమే చూస్తారు. అందుకే ఆయన విగ్రహాన్ని తీసుకొచ్చి ఎన్టీ రామారావు గారి పక్కనే పెట్టాము. ఎప్పుడు మా అన్నగారు మా అన్నగారు అని బ్యాక్గ్రౌండ్లో విగ్రహాన్ని పెట్టుకొని మాట్లాడుతూ ఉంటారు. ఎన్టీ రామారావు గారు అంటే చాలా ఇష్టం Rakesh master గారికి. అందుకే ఆయన విగ్రహం చేయించిన తర్వాత మొట్టమొదటిసారి తీసుకొచ్చి ఎన్టీ రామారావు గారి పక్కనే పెట్టామన్నమాట. చూడండి, మీకు కనిపిస్తూ ఉంటుంది.
ఎన్నో రోజుల నుండి ఎదురు చూస్తున్న సమయం ఆసన్నమైంది, రానే వచ్చింది. ఈ దేశంలోనే ఈ దేశంలోనే విరేళ్ల మీద లెక్క పెట్టే అత్యంత అత్యంత అభ్యుదయ నృత్య దర్శకులు, దక్షిణ భారత నాట్యాచార్యులు, పాండిచేరి ముఖ్యమంత్రితో నటరత్న అవార్డు గ్రహీత, అమెరికన్ యూనివర్సిటీతో డాక్టరేట్ పొంది ఉన్నన్ని రోజులు అరహారం శ్రామిక జనాలు, సినీ కార్మిక వర్గం కోసమే, తెలుగుల కోసం, తెలంగాణల కోసం, కష్టజీవుల కోసం, స్త్రీల కోసం బయటకు వచ్చిన తర్వాత పోలియో, మూగ, చోటి, గురుడి, అనాథులు, వృద్ధులు, ఎయిడ్స్ రోగులు, కరోనా బాధితులు, కుష్టి రోగులు, ఎవ్వరు ఎక్కడ రోడ్ల మీద పడిపోయినా పశుపక్షాలకు కూడా సహాయం చేస్తూ తన కష్టార్జితాన్ని మొత్తం వాటికే పెట్టి తన జీవితాన్ని ధన్య ధన్యతం చేసుకున్న కామ్రేడ్ డాక్టర్ Rakesh master, జోహార్ డాక్టర్ Rakesh master.
ఆర్మీ కోసం. జోహార్ జోహార్.
ఆయన ఉన్నన్ని రోజులు సమరశీల పోరాటాలు నిర్వహించాయి. ఆయన పోయిన తర్వాత కూడా ఆయన విగ్రహం రూపాన, శ్రీకృష్ణ పరమాత్ముడు రూపాన ఎన్టీ రామారావు ఆయన ఆరాధ్య దేవుడు, రెండు విగ్రహాలతోటి వజ్రాయుధలాగా భువన భువంతరాలు దద్దరెళ్ళేటట్టు, బిక్ బిక్కు దిక్కులు పిక్కిలేటట్టు ఇప్పుడు రణ నినాదమై మ్రోగబోతుంది. ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్లో జూనియర్ ఆర్టిస్టుల బాధలు గాథలు మొత్తం యావత్ రెండు రాష్ట్రాల ప్రజానికానికి తెలియజేయడానికి ఉద్యమ యుద్ధానికి ఇప్పుడు సన్నద్ధమవుతుంది. ఈరోజు కృష్ణానగర్ పోయి ఆ ఇద్దరు మూర్తుల్ని అక్కడ ప్రతిష్ఠ చేసి అక్కడ శ్రామిక సినీ శ్రామిక వర్గాన్ని మొత్తం ఏకీకృతం చేసి వాళ్ళ శక్తియుక్తుల్ని కూడదీసి మొత్తం కృష్ణానగర్లో కొంత, యూసుఫ్గూడ కొంత, మధురనగర్ కొంత, హైమత్ నగర్ కొంత, ఈ ఇక్కడ రామోజీ ఫిలిం సిటీ దగ్గర కొంత సెవంత వీళ్ళంతా గ్యాదర్ చేసి చిత్రపూరికాల నుండి, సెక్రటరేట్ నుండి పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ ఉన్నా బాలకృష్ణ ఉన్న అమరావతి దగ్గర దాకా రెండు విగ్రహాలతోటి వేలాది మంది వేలాది మంది వేలాది మంది కాయ కష్టం చేసే శ్రీని శ్రామిక వర్గాన్ని పక్షాన వాళ్ళిద్దరు రణ నినాదమై ఆయన గారు శ్రీకృష్ణ పారదులు సారథిలాగా అర్జునుల్లాగా నా తమ్ముడు మా వెనుక ఉంటారు.
చూసి కూడా హేమంత్ హేమంత్
ఈ యువకులు, విద్యావంతులు, కళాకారులు Rakesh master అన్ని రోజులు వెన్నంటి రాత్రింబలు ఉన్న ఈ మిత్రులు ఇంకా చాలా మంది ఉన్న వాళ్ళందరినీ కలిసి ఇప్పుడు యుద్ధానికి సిద్ధమవుతున్నాం. ఇప్పుడు ఈ కళాకారులతోటే, ఈ సినీ కళాకారులు Rakesh master ప్రియాతి ప్రియమైన శిష్యులతోటి ఇప్పుడు ప్రారంభిద్దాం. చప్పట్లు కొట్టండి నాన్న.
జోహార్ రాకేష్ మాస్టర్, జోహార్ రాకేష్ మాస్టర్, జోహార్ రాకేష్ మాస్టర్,
జోహార్ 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 జోహార్. ఇది ఇద్దరు కలిసి అట్లా ఇద్దరు కలిసి
జోహార్
బై అది కా- అది ఎగబడుతుంది సిఐటియు.
ఇట్లా ఇట్లాంటి కదా అందరు పూలు ఇటు ఇటు ఇటు.
Rakesh master, జోహార్ రాకేష్ మాస్టర్,
జోహార్ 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 డాక్టర్ రాకేష్ మాస్టర్, జోహార్ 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 రాకేష్ మాస్టర్ గారు,
అయ్యి
జోహార్
జోహార్ జోహార్ జోహార్ డాక్టర్ Rakesh master,
రాకేష్ మాస్టర్,
video viral memes video viral అయితే మాత్రం మీమ్స్లోకి వస్తాడు.
జోహార్ జోహార్ జోహార్
అన్నా
జోహార్
జోహార్ జోహార్
అన్నా
జోహార్ జోహార్
జోహార్ రాకేష్ మాస్టర్, జోహార్ జోహార్ రాకేష్ మాస్టర్, జోహార్ జోహార్ జోహార్
జోహార్ జోహార్
వీడియో వైరల్ అయితే మాత్రం మీమ్స్లో వస్తారు రేపు.
రాకేష్ మాస్టర్, జోహార్ రాకేష్ మాస్టర్,
రాట్లా నువ్వు? రే రా పోదాం, ఏం చేస్తావు ఇంత చేసి నువ్వు లేకపోతే అట్టా?
జోహార్ రాకేష్ మాస్టర్, జోహార్ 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 రాకేష్ మాస్టర్, జోహార్ జోహార్ జోహార్
డాక్టర్ రాకేష్ మాస్టర్, జోహార్ డాక్టర్ రాకేష్ మాస్టర్. పూలైందా ఏంట్రా? జోహార్
బండి వేసుకుని వెళ్దామా?
మాస్టర్.
ఈడాడ ఎక్కుతాం, వాళ్ళ దగ్గర ఆడ కూర్చుంటాం మనం.
చూసిందండి Rakesh master గారు. ఏ అనాథులు ఏ అభాగ్యులైతే, ఏ అనాథులు ఏ అభాగ్యులు, కడు నిరుపేదలు, గర్భ దరిద్రులు ఎవరు వారితోనే ఆయన చివరి శ్వాస వరకు ఈరోజు వాళ్ళే కాకి
మరి బండి ఏది? బండి తీసుకుంటా. నువ్వు వెనకాల కూర్చోవాలి, ఇంకా ముందు సరిపోరు ఇద్దరికి. వెనకాల కూర్చోవాలి వాళ్ళ దగ్గర.
జోహార్ జోహార్ రాకేష్ మాస్టర్, జోహార్
బలగమై వీళ్ళ ప్రేమ, వీళ్ళ ఆప్యాయత, వీళ్ళ ఆనందం రాకేష్ మాస్టర్ని స్మరించుకుంటే ఈరోజు మొత్తం కార్యక్రమానికి
జోహార్ జోహార్
జోహార్ చెప్పు గట్టిగా,
జోహార్ అరే అరే జోహార్ జోహార్ రాకేష్ మాస్టర్, జోహార్ జోహార్.
పట్టుకో, గట్టిగా పట్టుకో, పడేవు కింద.
అరే
వీళ్ళ తీసిన
మీరు నుంచండి ఒకసారి అందరు ఇటు దగ్గర రండి కొంచెం.
మీ అందరూ ఒకసారి ఇటు రేయ్.
ఒక ఫోటో కూడా దించను న్యూస్కి.
Rakesh master చనిపోయినా సరే ఆయన రూపం కృష్ణానగర్కి చేరుకుంది. మన Annapurna studios ఎదురుగా నించొని చూడండి ఆయన రూపం. ఆయన విగ్రహం అయితే ఇక్కడికి తీసుకొచ్చాం. మన జూనియర్ ఆర్టిస్టులకి అండ్ డాన్సర్లకి మన ఇండస్ట్రీలో ఎవరెవరికి అన్యాయాలు జరుగుతున్నాయో ఆ అన్యాయాలపైన రాకేష్ మాస్టర్ బ్రతికున్నప్పుడు చాలా పోరాటాలు చేశారు. కొంతవరకు బాగానే న్యాయం చేశారు. మన తెలంగాణ డాన్సర్లకు కూడా న్యాయం చేశారు. అలానే ఆయన కోరికలు కొన్ని మిగిలిపోయి ఉన్నాయి. ఆ కోరికల్ని నెరవేర్చడం కోసం అయితే మన ఆలేటి ఆటం గారు అయితే ముందడుగేశారు. ఆయనతో పాటు మేము కూడా ఒక అడుగు ముందుకేసాం. రాకేష్ మాస్టర్ గురించి మీ అందరికీ తెలుసు. ఆయన ఎంత సహాయం చేశారు, ఎంతెంత చేశారు, ఎన్ని పోరాటాలు చేశారు అన్నది. మాకు దయచేసి సపోర్ట్ చేయండి. మాస్టర్ రూపంతో అయితే ముందుకు వెళ్తున్నాము. అన్నం తిన్నారా మహేందర్? తిన్నారా? ఇంకేమన్నా కావాలా? ఏమొద్దా?